మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి శేఖర్ రాస్తున్నారు. చిన్నపిల్లల దగ్గరికి కానీ అనారోగ్యవంతుల దగ్గరకు కానీ గుడికి వెళ్ళేటప్పుడు కానీ గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ ఒట్టి చేతులతో వెళ్ళరాదు అంటారు, ఎందుకని?
పూర్వులు ఒక అర్థంతో ఒక విషయాన్ని చెప్తే మనం దాన్ని వేరు విధంగా అర్థం చేసుకుంటూ ఉంటున్నాం. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అంటే వాళ్ళు ఆడుకునేందుకు ఏవో వస్తువునో తినుబండారాలు తీసుకెళ్లాలో అనే ధోరణిలో మనం అర్థం చేసుకుంటున్నాం. అలాగే అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, ఏవో పళ్ళు అవే తీసుకెళ్తే వారికి పనిచేస్తాయి అనే అభిప్రాయంతో ఉండాలని దాన్ని అర్థం చేసుకుంటారు. అలాగే గర్భిణుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా గర్భిణీ స్త్రీలు అనకల్లా స్త్రీలకే గర్భం వస్తుంది కాబట్టి గర్భిణులు అంటేనే గర్భిణీ అయినటువంటి వాళ్ళని అర్థం. అంటే గర్భిణుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా పళ్ళు ఏవో తీసుకెళ్ళాలి, వీలైనట్టయితే ఇంకా ఏవైనా ముఖ్యమైనటువంటి కానుకల్ని తీసుకువెళ్ళాలి. దైవం దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగే పట్టుకెళ్ళాలి. దీన్ని ఈ విధంగా అర్థం చేసుకుంటారు. అసలు శాస్త్రం చెప్పిన అర్థం అది కాదు. ఏ వ్యక్తి అయినా తాను ఇలాంటి వారిని దర్శించడానికి చూడడానికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు అయినట్టయితే వాళ్ళకి దీర్ఘ ఆయుష్యం కలగడం కోసం ఆశీర్వదించాలి మనం వెళ్ళి. శతమానం భవత శతాయుః పురుష శతేంద్రియ, ఇలా ఆయుష్. ఈ ఆశీర్వచనం ఫలించాలి అంటే మన వాక్కులో ఆ శక్తి ఉండాలి. సుఖంగా ఉందువుగా కానీ మామూలుగా అనేస్తే వీడి నోటిలో ఏ విధమైన తపశ్శక్తి లేదు కాబట్టి అది వాక్కులోకి రాదు. వాక్కులోనికి రానటువంటి తపశ్శక్తి వాడికి అక్షరాలుగా పెడుతుంది తప్ప అందులో తపశ్శక్తి మాత్రము ఉండదు. అంచేత ఈ వాక్కు తపశ్శక్తితో నిండి ఆ తపశ్శక్తితో ముడిపడినటువంటి ఆ వాక్కు అక్షరాల ద్వారా వాడికి ఆ శక్తి ప్రవేశించి వాడికి సత్ ఫలితాన్ని ఇయ్యాలి అని అంటే ఈ వాక్కులోనికి తపశ్శక్తి చేరేలా చేయాలి. అంటే ఏం చేయాలి? ఈవేళ నేను ఆ పిల్లని దర్శించబోతున్నాను, చిన్నపిల్లని ఒకసారి చూడబోతున్నాను కాబట్టి ఓ లలితా సహస్రనామో విష్ణు సహస్రనామో చదివి ఆ చదివినటువంటి ఆ తపశ్శక్తికి సంబంధించిన ఆ ఇదిని నా వాక్కు ద్వారా ఆ పిల్లవాని మీదకి ప్రసరించి ఆ పిల్లవాడికి ఏ విధమైన కష్టము కలుగకుండేలా చెయ్యాలి అని ఆ పిల్లవాడిని చూడడం కోసం అని ఉద్దేశించిన మనం ఓ ప్రత్యేకమైన సహస్రనామ స్తోత్రాన్ని చదివి అది వాడి తల మీద మనం మామూలుగా పెడుతూ దీర్ఘ ఆయుష్యం వస్తూ ఉంటే ఫలించి తీరుతుంది. అప్పుడే నిద్రలేచి మొహమేమీ కూడా కడుక్కోకుండా పాచిమొహంతో వెళ్ళిపోయి అమ్మా నీకంతా సుఖం జరుగుగాక అంటే ఏమీ జరగదు.
ఖచ్చితంగా మనం ఆ విధంగా చెయ్యాలి. రిక్తహస్తేన నోపేయాద్ రాజానం దైవతం గురుం. ఒట్టి చేతులతో వెళ్ళి రాజుగారిని, దేవుణ్ణి, గురువుని దర్శించకూడదని. ఎందుకని? మనం చేసేది ఏదైతే ఉందో ఆ తపశ్శక్తిని వాక్శక్తి ద్వారా అక్కడ ప్రసరింపచేయాలి. అలాగే గర్భిణి దగ్గరికి వెళ్ళాం, అమ్మా సుఖంగా నీకు సత్సంతాన ప్రాప్తిస్తూ అని దీవించాము అంటే దీవించడానికి ముందు అది ఫలించేందుకు కావలసిన తపశ్శక్తి కంఠంలో వచ్చి తీరాలి. ఊరికే వెళ్ళి ఏదో మామూలుగా చెప్పేస్తే అక్షరాలే పెడతాయి తప్ప అక్కడికి వినిపించేటటువంటి ధ్వని మాత్రమే పెడుతుంది తప్ప ఆ దీవించిన దీవెన ఫలించే అవకాశం ఉండదు. ఇదే విధంగా దైవం దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు దైవానికి నమస్కరిస్తూ ఆ దైవం ఏ దైవమో ఆ దైవానికి సంబంధించిన సహస్రనామ స్తోత్రాన్ని ఇంటి దగ్గర చదివి తుభ్యమహం సంప్రదదే స్వామి నేను నీకు ఇస్తున్నాను అని ఆ సహస్రనామ ఫలితాన్ని ఆయనకి కానిస్తే, పరబ్రహ్మార్పణమస్తు అని ఇస్తే అప్పుడు పరమేశ్వరుడు దాన్ని స్వీకరిస్తాడు. మంచి పని చేసావురా చక్కగాను అని. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవుడికి నమస్కారం చేసినా అది ఆయన దగ్గరికే చేరుతున్నప్పుడు ఆ దైవాన్ని గురించి ధ్యానించి తపశ్శక్తి ఏదైతే మన దగ్గర ఉందో దాన్ని ఆయనకి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని దానం చేస్తే అది సరైన విధానం. అంచేత ఒట్టి చేతులతో వెళ్ళకూడదనే మాటలో ఉండే అర్థం ఇది.
మరి.